Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
రెండు వేల పదమూడు నుంచి జబర్దస్త్, రెండు వేల పద్నాలుగు నుంచి ఎక్స్ట్రా జబర్దస్త్ తెలుగు ఆడియన్స్ని ఎంటర్టైన్ చేస్తూ వస్తున్నాయి. అప్పట్లో గురు శుక్రవారం వచ్చింది అంటే చాలు అందరూ టీవీల ముందు కూర్చొని కమెడియన్స్ స్కిట్స్కి కడుపుబ్బ నవ్వుకునేవాళ్ళు. ఈ రెండు కామెడీ షోస్ ద్వారా ఎంతో మంది కామెడియన్స్ పరిచయం అయ్యారు. సుధీర్, రష్మి, ఆటో రాంప్రసాద్, ఆది లాంటి వాళ్ళు ఎంతో మందికి ఉపాధితో పాటు ఒక స్పెషల్ ఐడెంటిటీని కూడా ఈ రెండు షోస్ తీసుకువచ్చాయి. వీళ్ళు ఇప్పుడు టాప్ పొజిషన్లో ఉన్నారు. సిల్వర్ స్క్రీన్ మీద కూడా హీరోస్గా, రైటర్స్గా, డైరెక్టర్స్గా వెలుగుతున్నారు. అలాంటి ఈ షోస్లో ఇప్పుడు ఒక కొన్ని మార్పులు చేశారు. రీసెంట్గా రిలీజ్ అయిన ఎక్స్ట్రా జబర్దస్త్ ప్రోమో చూస్తే అర్థమవుతుంది. ఇందులో ఆ మార్పులను వివరిస్తూ రామ్ ప్రసాద్ ఒక స్కిట్ చేశాడు. ఇక ఖుష్బు, రష్మి కన్నీళ్లు పెట్టుకున్నారు. మాకో రెండు కంపెనీలు ఉన్నాయండి, ఆ రెండు కలిపి ఒకటిగా చేసేస్తా అంటున్నారు. నేనేమో ఈ కంపెనీలోనే మొదటి నుంచి ఉన్నాను. సడన్ గా ఒక కంపెనీ వెళ్ళిపోతుంది అంటే బాధగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా డబ్బు సంపాదిస్తా, కానీ కంపెనీలో ఉంటే సంతోషం ఉంటుంది. మన పేరు ముందు ఇంటి పేరు ఉంటే ఎంత అందంగా ఉంటుందో తెలుసు కదా. ఇప్పుడు ఈ కంపెనీ మూసేస్తుంటే ఇంటి పేరును మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది సార్ అని రామ్ ప్రసాద్ చెప్పిన ఎమోషనల్ వర్డ్స్తో అందరూ ఏడ్చేశారు. ఇక స్టేజ్ మీదకు రష్మి వచ్చి వచ్చే వారం నుంచి ఎక్స్ట్రా జబర్దస్త్లో ఎక్స్ట్రా అనే పదం మిస్ అవుతుంది. ప్రతి శుక్ర శనివారాల్లో సరికొత్త ప్యాకేజ్తో సేమ్ జబర్దస్త్ ఎక్స్ట్రా జోష్, ఎక్స్ట్రా ఎంటర్టైన్మెంట్తో అంటూ ఫైనల్లో చెప్పింది. ఇలా ప్రోమో ఎండ్ అయింది. ఏమైందో కానీ జబర్దస్త్ జడ్జిగా ఇంద్రజ వెళ్ళిపోయింది. ఇప్పుడు జబర్దస్త్ రెండు షోస్ని కలిపి ఒకటిగా చేసేసి వీకెండ్స్లోకి మార్చేశారు.